Hello non veg lovers, welcome to Kantha's Kitchen. ఈరోజు మన Kantha's Kitchen నుండి ఒక స్పెషల్ చికెన్ బిర్యానీ రెసిపీ మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ స్పెషల్ చికెన్ బిర్యానీ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. చికెన్ 750 గ్రామ్స్, హోల్ గరం మసాలా తీసుకున్నాను. మిరియాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా, నల్ల యాలుక, ఇది ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. బండ పువ్వు, బిర్యానీ ఆకు, పలావ్ పువ్వు, కసూరి మేతి, మరాఠా మొగ్గ, అనాస పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గీ, ఆయిల్, పసుపు, కారం, ధనియా జీరా పౌడర్, సాల్ట్, పెరుగు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు 2 మీడియం సైజువి, లెమన్, పచ్చిమిర్చి, టమాటోలు 2 మీడియం సైజువి తీసుకున్నాను. బాస్మతి రైస్ 750 గ్రామ్స్ తీసుకున్నాను. ముందుగా పుదీనా, కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి, 2 టమాటాలు పేస్ట్ చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. చికెన్ని మంచిగా క్లీన్ చేసుకొని అందులోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఒక 2 స్పూన్స్ కారం, ఒక 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, ఒక 2 స్పూన్స్ బిర్యానీ మసాలా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, 1 కప్ పెరుగు తీసుకున్నాను. మనం ముందుగా తయారు చేసుకున్న పుదీనా, కొత్తిమీర, టమాటో పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుందాం. ఒక నిమ్మ చెక్క, లెమన్, కాస్త ఘీ, అన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని, ఇది ఎంత బాగా సోక్ అయితే అంత మంచి టేస్ట్ ఉంటుంది. మనం ముందుగా బాస్మతి రైస్ని 1 అవర్ సోక్ చేసుకొని వాటర్ తీసేసి ఉంచుకోవాలి. ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. కాస్త చికెన్ని ఒక 5-6 పీసెస్ ఉంటాయి. కొంచెం సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ని ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనాని ఇట్లా చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ని హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ ఇలా చేంజ్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయినాయి. వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకుందాం. మనం డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్ యూజ్ చేయొచ్చు దీనికి. కాస్త గీ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న హోల్ గరం మసాలా ఇందులో వేసుకుందాం. మసాలాలు ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీనిలో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాక మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి మినిట్స్ మగ్గిద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. కలుపుకొని ఇంకాస్త దగ్గర అయ్యే వరకు కుక్ చేద్దాం. మనం ఒక పక్కన చికెన్ కర్రీ రెడీ అవుతుండగా వేరొక పాత్ర తీసుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేద్దాం. ఆయిల్ కాస్త వేడయ్యాక కొన్ని మసాలా దినుసులు ఇందులో యాడ్ చేసుకుందాం. షాజీరా, స్టార్ పువ్వు, యాలకులు, మరాఠా మొగ్గ, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు.
ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. ఇది కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ఇందులో వేసుకుందాం. చికెన్ ఇలా కాస్త ఫ్రై అయ్యాక దీనిలో వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ పోసుకున్నాక సరిపడా సాల్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ కాస్త ఎక్కువగానే పడుతుంది. కర్రీ ఇలా దగ్గర పడ్డాక చికెన్ పీస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీనిలో ఒక 4 పచ్చిమిర్చి యాడ్ కాస్త నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వలన రైస్ చట్పటాగా టేస్టీగా ఉంటుంది. వాటర్ ఇలా మసులుతున్నప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. రైస్ 80% కుక్ అయినప్పుడు ఆపేసుకోవాలి. మనం ముందుగా సిద్ధం చేసుకున్న కర్రీ ఉంది కదా, దానిపైన కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మనం ముందుగా రెడీ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కొన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. దీనిపైన రైస్ యాడ్ చేసుకుందాం. చికెన్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. రైస్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాక బ్రౌన్ ఆనియన్స్ని పైన కొన్ని యాడ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి. గిన్నె మందంగా ఉంటే కనుక డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఐరన్ తవా మీద గిన్నె పెట్టుకొని లాస్ట్ 10 మినిట్స్ కుక్ చేయాలి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన Kantha's kitchen special chicken biryani ready అయింది. దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. కలర్ కోసం కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేశాను, ఇది ఆప్షనల్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన కాంతాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.